Friends, ఎప్పుడు రొటీన్గా నేను కట్ చేసినవి, నేను stitching చేసినవి పెడుతున్నాను కదా, ఈరోజు మీకు ఒకటి చూపిస్తాను. అక్కడ ఇదేంటనుకుంటున్నారు, ఆన్లైన్లో మా ఫ్రెండ్ వాళ్ళ పాప కోసం అని బుక్ చేసింది. మద్రాస్ నుంచి ఎక్కడి నుంచో. చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా నేనే ఓపెన్ చేస్తానని అడిగితే ఇచ్చింది అనమాట. నన్నే చేయమంది, నా కోసం వెయిట్ చేసింది అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దాము. ప్రతిసారి నేనే స్టిచ్ చేసి నేనే, నాకు కూడా బోర్ కొడుతుంది ఫ్రెండ్స్, మీకు కూడా బోర్ కొడుతుంది కదా. ఖచ్చితంగా మీరు ఈరోజు మీకోసం నేను స్పెషల్ video అయితే పెట్టాను. ఒక్కసారి వీడియోస్లోకి వెళ్ళి ఓకే చేసుకొని చూడండి. ఫ్రాక్ ఫుల్ stitching కటింగ్ మొత్తం పెట్టాను అనమాట. ఏ ముత్యం కలర్ అంటారు కదా, క్రీమ్ కలర్, చాలా బాగుంది ఫ్రెండ్స్. వావ్, రెడీమేడ్ అనమాట, రెడీమేడ్ స్టిచ్చెస్ వచ్చేసింది. ఇది కాపర్ కలర్, కాపర్ కాపరేనా ఇది, రాగి కలర్ అనమాట.
కాపర్.
కాపర్ బ్లౌజ్ కూడా రెడీగానే వచ్చేసింది, చాలా బాగుంది. ఏ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. దీన్ని మీరు ప్రమోషన్ అనుకుంటారేమో ఫ్రెండ్స్, కాదండి, అస్సలు కాదు. ఓకేనా, నచ్చిందా మీకు? సరే, ఖచ్చితంగా నచ్చుతుంది. అలానే మరొక చిన్న విషయం, ఖచ్చితంగా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.